Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజైతే వినాయకుడు పూజ కోసమని శనగల ప్రసాదం అయితే రెడీ చేస్తున్నాము. వినాయకుడు ప్రసాద ప్రియుడు. వినాయక చవితి రోజున భక్తులు రకరకాల ప్రసాదాలు చేసిన గణ వినాయకుడికి సమర్పిస్తారు. ఎన్ని ప్రసాదాలు సమర్పించినా హ్యాపీగా తృప్తిగా ఆరగిస్తాడు లంబోదరుడు. గణేశుడికి చాలా ఇష్టమైన ప్రసాదాల్లో ఒకటి శనగలు. ఇప్పుడు మనం ఆ ప్రసాదం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా అయితే ఈ విధంగా శనగలు అయితే తీసుకొని వీటిని అయితే వాష్ చేసుకుందాము. వాటర్ అయితే పోసి కడిగేసి వాటర్ అయితే వంపేసి మళ్ళీ వేరే వాటర్ అయితే పోసుకుందాము. ఇవి అయితే కొంచెం నానాలి. నానితేనే కొంచెం తొందరగా అనేది ఉడుకుతుంది. ఉబ్బిపోతే ఓవర్ నైట్ అయితే నానబెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే నానిపోయాయి, మొత్తము నాని ఉబ్బిపోయాయి. ఇప్పుడు ఇవి మనం ఉడకబెట్టుకోవడానికి అయితే రెడీ అయిపోయాయి. కుక్కర్ అయితే తీసుకొని అందులో వేసుకుని ఉడకబెట్టుకోవడమే. ఒక మూడు విజిల్ వరకు వచ్చే వరకు ఉడకబెట్టామనుకోండి తొందరగా అయితే ఉడికిపోతాయి. చూడండి, ఇప్పుడు మనకి ఇవి అయితే ఉడికిపోయాయి. ఇలా అంటే విరిగిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఉడికిపోయాయి. మరీ ఎక్కువగా అయితే ఉడకకూడదు. ఇవైతే వాటర్ అయితే తీసుకొని పక్కకైతే పెట్టేసుకున్నాం. వీటిలోకి ఇప్పుడు తాలింపు అయితే వేసుకుందాము. గిన్నె అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆవాలు జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువనే తీసుకుంటున్నాను. పోపులోకి రెండు ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇవైతే కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుందాము. కరివేపాకు కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. పసుపు అయితే యాడ్ చేసుకొని కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు ఉడకబెట్టి పెట్టిన శనగలు అయితే ఇందులోకి వేసుకుంటున్నాను. మొత్తం అయితే అందులోకి వేసుకోవడమే. ఈ విధంగా అయితే అన్నీ అయితే వేసుకొని మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఒక టూ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలిసే విధంగా అయితే కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ అయితే వేసుకొని మొత్తం అయితే కలిసే విధంగా కలుపుకొని మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇవైతే రెడీ అయిపోయినట్లే. ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకుందాము. మీకు ఈ ప్రాసెస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల గురించి నా ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి ప్లీజ్.